నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం నారంపేట వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఎదురెదురుగా వస్తున్న రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఒక ద్విచక్ర వాహనంలో ప్రయాణిస్తున్న కలిగిరి మండలం ఎర్రగుంట్ల గ్రామానికి చెందిన పిచ్చయ్య అనే వ్యక్తి కింద పడ్డాడు. ఆ సమయంలో వెనక నుండి అతివేగంగా వస్తున్న బొగ్గులారీ ఆ వ్యక్తిపై వెళ్లడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
హ్యాండ్లు రెండు హ్యాండ్లు తగులుకుంది. రెండు హ్యాండ్లు తగులుకోవడం, ఆమె స్కిడ్ అయిపడడం.
మీరు ఎటు పోతున్నారు?
మేము ఇటు వెళ్తున్నాం.
ఆ బండి ఎటు వస్తుంది?
అది ఇటు వెళ్తుంది. వెళ్తుంటే అది తగిలింది, స్కిడ్ అయిపడ్డాం. నేను అటు సైడ్ పడ్డా, జేజీ ఇటు సైడ్ పడ్డా. నేను లేచి లేచాక టైర్ ఎక్కేసాను.
ఇద్దరు ఇద్దరు
ఇద్దరు వెనకాల లారీ ఉంది, లారీ వచ్చేసి.
అతను దెబ్బలా?
అతనికి మొత్తానికి అంబులెన్స్ తీసుకెళ్ళింది.
నువ్వేనా కూర్చోము. ఏ ఊరు మీది?
బల్లిపల్లి.
ఆ?
బల్లిపల్లి.
బల్లిపల్లి. ఇక్కడ యాడ నుంచి వస్తున్నారు?
నెల్లూరు నుండి.
ఏమి?
బాబాయ్ ఉంటే బాబాయ్ కాడికి వెళ్ళి వస్తున్నాం.
రాష్ట్ర